ఈ మధ్యకాలంలో డెంగ్యూ కేసులు విపరీతంగా పెరిగిపోయాయి. ఎక్కడ చూసినా డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా వంటి జ్వరాలతో హాస్పిటల్స్లో చేరుతున్న వారి సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుంది. ముఖ్యంగా డెంగ్యూ కేసులు ఎక్కువగా చూస్తున్నాం. సరైన సమయంలో చికిత్స తీసుకుంటేనే ఈ వ్యాధి నుంచి బయటపడవచ్చు. డెంగ్యూ జ్వరం ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు చూద్దాం. Hello healthy people, welcome to Fruitful Thoughts. Dengue దోమకాటు వల్ల వస్తుంది. సాధారణంగా పగలి పగటిపూట కుట్టే దోమల వల్ల ఇది వస్తుంది. D E N one, D E N two, D E N three and D E N four అనే నాలుగు రకాల వైరస్ల కారణంగా డెంగ్యూ ఫీవర్ వస్తుంది. దోమలు కుట్టిన ఫైవ్ టు ఎయిట్ డేస్లో వ్యాధి లక్షణాలు కనిపిస్తాయి. డెంగ్యూ ఫీవర్ రెండు రకాలుగా ఉంటుంది. మొదటిది సాధారణం కాగా రెండోది హెమ హెమరేజిక్ ఫీవర్, ప్రమాదకరమైనది. డెంగ్యూ లక్షణాలను చూద్దాం. డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు ఉన్నట్టుండి జ్వరం ఎక్కువగా రావటం, తీవ్రమైన తలనొప్పి, కంటి నొప్పి, కండరాలు కీళ్ళ నొప్పి, వాంతులు అవుతున్నట్టు అనిపించడం, డిహైడ్రేషన్కు గురి కావటం, పైన పేర్కొన్న లక్షణాలు కనిపిస్తే వెంటనే దగ్గరలోని హాస్పిటల్లో చూయించుకోవాలి. డెంగ్యూ వ్యాధికి ప్రత్యేకమైన ట్రీట్మెంట్ అంటూ ఏదీ లేదు. కాబట్టి లక్షణాలు కనిపిస్తే సాధ్యమైనంత త్వరగా చికిత్స తీసుకోవాలి. వ్యాధి వ్యాపించే విధానం: ఏడిస్ ఈజిప్టై అనే దోమకాటు వల్ల ఈ వ్యాధి ఒకరి నుంచి మరొకరికి వ్యాపిస్తుంది. ఈ దోమ ఎట్లుంటుందంటే, దోమ పైన వైట్ వైట్ మచ్చలు ఉంటాయి కదా, అలా ఉంటుంది ఈ దోమ. బయట మనం చూస్తుంటాం గార్డెన్స్లో అలా అలా, మీరు గుర్తుపట్టండి, చాలా డేంజర్ ఆ దోమ. సో పగలు కుట్టే దోమల వల్ల ఇతరులకు సంక్రమిస్తుంది. ఇంటి పరిసరాల్లో నీళ్లు ఎక్కువగా నిలిచి ఉన్న దోమలు వృద్ధి చెందుతాయి. ఎయిర్ కూలర్స్, రిఫ్రిజిరేటర్స్లో టిప్ ఫ్యాన్, పూల కుండీలు, టైర్లు, మూతపెట్టని నీరు నీరు నిల్వ చేసే తొట్టీలు, కుండీలు, ఫౌంటైన్స్ ద్వారా దోమలు గుడ్లు పెట్టి తర్వాత ఇతరులకు వ్యాపిస్తాయి. డెంగ్యూకి ఎలాంటి ఎలాంటి చికిత్స తీసుకోవాలి? మన బ్లడ్లో red blood cells, white blood cells ఉంటాయి కదా, వాటితో పాటు ప్లేట్లెట్స్ కూడా ఉంటాయి. ఇవి రక్తస్రావం జరగకుండా రక్తం గడ్డ కట్టడంలో ప్రముఖ పాత్ర పోషిస్తాయి. సాధారణంగా మన రక్తంలో ప్లేట్లెట్స్ కణాలు one point five lakhs to four point five lakhs ఉండాలి. వీటి సంఖ్య బాగా పడిపోతే రక్తస్రావం కావడానికి దారితీస్తుంది. Platelets count four forty thousand వరకు ఉంటే సాధారణంగా రక్తస్రావం కాదు. థర్టీ థౌజండ్ వరకు ఉంటే కొద్దిగా రక్తస్రావం కావచ్చు. ట్వంటీ థౌజండ్కు పడిపోతే రక్తస్రావం ఎక్కువగా అవుతుంది. లాస్ట్ టెన్ టెన్ థౌజండ్ మాత్రమే ఉంటే బ్లీడింగ్ విపరీతంగా అవుతుంది. కొన్నిసార్లు టెస్ట్లలో ప్లేట్లెట్స్ కణాల లెక్కింపులో తప్పులు రావచ్చు. కాబట్టి బాగా తక్కువ సంఖ్యలో ఉన్నట్టు తేలితే మరోసారి టెస్టులు చేసుకోవడం మంచిది. ఇక్కడ రక్తస్రావం అంటే ముక్కులోని బ్లడ్ రావడం, చిగుళ్ళ నుండి బ్లడ్ రావడం అలా. డాక్టర్ల సూచన మేరకు ట్రీట్మెంట్ తీసుకోవాలి. మంచి బలమైన పౌష్టి పౌష్టికాహారం తినాలి. డిహైడ్రేషన్కు గురి కాకుండా లిక్విడ్స్ ఎక్కువగా తీసుకోవాలి. సో ప్రత్యేకమైన చికిత్స అంటూ ఏం లేదు డెంగ్యూకి, నివారణే మార్గం. సో మనం ముందు చెప్పుకున్నాం కదా, DEN one, DEN two, DEN three, DEN four, నాలుగు దగ్గర సంబంధం ఉన్న వైరస్ ఉన్న దోమ మనకు కుడితే మనకు డెంగ్యూ ఫీవర్ వస్తుందని. సో ఇప్పుడు మనం డెన్ వన్ వైరస్ ఉన్న దోమ మనకు కుడితే మనకు డెంగ్యూ వచ్చింది అనుకో, సరే డెన్ వన్ వద్దు, డెన్ టూ ఏదైనా పర్లేదు, డెన్ టూ వైరస్ ఉన్న దోమ మనకు కుట్టింది అనుకుంటే మనకు డెంగ్యూ వచ్చింది, మనం కోలుకున్నాం, ఎలాగో అలా దేవుడి దయవల్ల మనం బయటపడదాం, బయటపడ్డ పడేసాం పడే పడ్డాం అనుకుందాం. సో ఇప్పుడు మనకు మిగిలిన DEN one, DEN three, DEN four ఆ వైరస్ ఉన్న దోమ మనకు కుడితే నెక్స్ట్ క్రిటికల్ పొజిషన్ వస్తుంది అనమాట. సో డెన్ టూ కుట్టింది మనకు ముందు, మనం కోలుకున్నాం, బయటపడ్డాం కాబట్టి ఆ వైరస్కు సంబంధించిన రోగనిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ పవర్ లైఫ్ టైం మన బాడీలో ఉంటుందంట. సో నెక్స్ట్ టైం మనకు డెన్ టూ ఉన్న వైరస్ ఉన్న దోమ మనకు కుడితే మనకు డెంగ్యూ వస్తే అంత ప్రమాదం ఏం కాదు, నార్మల్గా మనం ఇమ్యూనిటీ ఉంటుంది కాబట్టి ప్రమాదంలో మనం పడం. మిగతా ఉన్న త్రీ ఉన్నాయి కదా, DEN one, DEN three, DEN four, అవి మళ్ళీ ఆ వైరస్ ఉన్న దోమ మనకు కుట్టింది అనుకోండి ప్రమాదకరమైందంట. సో ఇదంతా వింటుంటే భయంగా ఉంది కదా. సో ప్లీజ్ దోమల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎస్పెషల్లీ వర్షాకాలంలో అయితే ఎక్కడ నీళ్ళు నిలవకుండా చూసుకోండి. ఇంటి చుట్టూ పరిశుభ్రంగా ఉంచండి, నీళ్లు నిల్వ ఉంచకుండా చూడండి. ఎక్కడైనా ఇంటి బయట అయినా, ఇంటి ఆవరణలో ఆవరణలో అయినా ఎక్కడైనా నీటిని నిల్వ ఉంచకుండా చూసుకోండి. ఇంట్లో కూడా మస్కిటో నెట్స్ వాడండి, దోమతెరలు ఉంటాయి కదా అవి వాడండి. బయటికి వెళ్ళినప్పుడు ఫుల్ స్లీవ్స్ ఉన్న షర్ట్స్ కానీ, టీ షర్ట్స్ కానీ, ప్యాంట్స్ కానీ ఏవైనా ఫుల్ ఫుల్ స్లీవ్స్వే ప్రిఫర్ చేయండి. వర్షాకాలంలో నీటి నీరు నిల్వ ఉండే గుంటలు అవి ఉంటాయి కదా, అందులో లార్వా అభివృద్ధి చే అభివృద్ధి చెందే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో డీజిల్ కానీ పెట్రోల్ కానీ మన దగ్గర ఇప్పుడైతే కిరోసిన్ ఉండట్లేదు, దొరకట్లేదు కాబట్టి డీజిల్ పెట్రోల్ ఉంటే ఒక టూ ఎంఎల్ అట్లా వన్ ఆర్ టూ ఎంఎల్ అందులో వేస్తే దోమ లార్వా అభివృద్ధి చెందకుండా ఉంటుంది, అక్కడికక్కడ చనిపోద్ది కాబట్టి దోమల్ని నివారించిన వాళ్ళు అవుతాం. ఎక్కడ కనిపించినా అక్కడ వేసేసేయండి, దోమలు తగ్గిపోతాయి. మీ ఇంట్లో ఎవరికైనా డెంగ్యూ జ్వరం వచ్చినట్లయితే మిమ్మల్ని మరియు ఇతర కుటుంబ సభ్యుల్ని దోమల నుండి రక్షించుకోవడానికి మీరు చేసే ప్రయత్నాల గురించి ప్రత్యేకంగా అప్రమత్తంగా ఉండండి. ఇది డెంగ్యూ సోకిన ఫ్యామిలీ మెంబర్ కుట్టిన దోమలు మీ ఇంట్లో ఇతర ఫ్యామిలీ మెంబర్స్ కుట్టే ప్రమాదం ఎక్కువగా ఉంది. సో చాలా జాగ్రత్తగా ఉండండి. డెంగ్యూ వచ్చిన తర్వాత బాధపడే కంటే డెంగ్యూ రాకముందే దోమలు ఉండే ప్రదేశాలను, దోమలు అభివృద్ధి చెందే ప్రదేశాలను నీట్గా ఉంచి మన చుట్టుపక్కల పరిశుభ్రంగా ఉంచుకుంటే చాలా మంచిది. డెంగ్యూ వచ్చిన తర్వాత చాలా బాధ ఉంటుంది. ఇవాళ రేపు మనం చూస్తూనే ఉన్నాం సోషల్ మీడియాస్లో సోషల్ మీడియాలో కానీ టీవీలో కానీ చాలా కష్టమయ్యేది. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మరణానికి కూడా చాలా దారితీస్తున్నాయి. సో ప్లీజ్ దోమల నుండి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ కనిపించినా సరే, మన చుట్టుపక్కలనే కాదు, మనం ఎక్కడ ఎక్కడికైనా వెళ్తుంటే నీళ్ళు చాలా రోజుల నుంచి నిల్వ ఉంది అని మీకు అనిపిస్తే సో కిరోసిన్ అయినా డెటాల్ అయినా అట్లీస్ట్ డెటాల్ డెటాల్ లాంటిదైనా హెవీ కెమికల్స్ అక్కడ వేయండి ప్లీజ్. డెంగ్యూ వ్యాపి వ్యాప్తి చెందకుండా చూడండి. ఓకే హెల్తీ పీపుల్, ఇంత ఓపికగా ఇంతసేపు ఈ వీడియో చూసినందుకు చాలా thanks.